నమస్కారం, బీ న్యూస్ ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. రోటరీ క్లబ్ సంస్థ శ్మశాన వాటిక నిర్మాణం చేసిన తరువాత పురపాలక శ్మశాన వాటికను అభివృద్ధి చేయకుండా నగరపాలక సంస్థ అధికారులు గాలి కొదిలేశారని ఆరోపించిన సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బుగత అశోక్. ఈ మేరకు స్థానిక వైఎస్ఆర్ నగర్ కాలనీకి వెళ్లే దారిలో ఉన్న నగరపాలక శ్మశాన వాటికను పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలతో అభివృద్ధి చేయాలని, ఎలక్ట్రికల్ బర్నింగ్ యంత్రాన్ని ఏర్పాటు చేయాలని, కుమ్మరి వీధి జంక్షన్ నుంచి వైఎస్ఆర్ నగర్ కాలనీకి వెళ్లే రోడ్డు నిర్మాణం చేపట్టాలని, విద్యుత్ లైట్లు ఏర్పాటు చేయాలని, రైల్వే ఖానా క్రింద వర్షపు నీరు నిలవకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ విజయనగరం నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో స్థానిక పురపాలక శ్మశాన వాటిక ముందు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బుగత అశోక్ మీడియాతో మాట్లాడుతూ విజయనగరం మున్సిపాలిటీగా ఏర్పడి నాటి నుంచి మున్సిపల్ కార్పొరేషన్ అయిన వరకు ఎన్నో పాలక వర్గాలు మారుతున్నాయి. మున్సిపల్ అధికారులు మారుతున్నా కానీ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం వైఎస్ఆర్ నగర్ కాలనీకి వెళ్లే రోడ్డు నిర్మాణం కోసం నిధులు కేటాయింపులు జరుగుతున్నాయి. కానీ ఆరంభ శూరత్వంలా పనులు ప్రారంభం చేయడం, మధ్యలో అభివృద్ధి పనులు ఆపేయడం జరుగుతూనే ఉన్నదని విమర్శించారు. విజయనగరంలో పాలక వర్గాలు రాజకీయాలు చేస్తూ ఒక పార్టీ పాలకవర్గం మొదలుపెట్టి మధ్యలో వదిలేసిన పనులు మరొక పార్టీ పాలకవర్గం ముట్టుకోరు. మళ్లీ వాళ్ళు కొత్త కాంట్రాక్టర్లకి టెండర్లు పిలుచుకునే నీచమైన ఆనవాయితీ దశాబ్దాల కాలంగా విజయనగరానికి దాపరించిందని అశోక్ దుయ్యబట్టారు. ఈ మధ్యలో కేటాయించిన నిధులు మాయమైపోతున్నాయని విమర్శించారు. అందుకే విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ అయిన తరువాత కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధికి నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ నగర కాలనీకి వెళ్లే దారిలో ఉన్న శ్మశాన వాటికను అభివృద్ధి చేయకపోవడం వలన లోపల చెట్లు, తుప్పలు విపరీతంగా పెరిగిపోయాయని అన్నారు. శ్మశానం చుట్టూ ఉన్న స్థలం కూడా దురాక్రమణకు గురవుతుందని తెలిపారు. మృతదేహాలను పూడ్చడానికి వచ్చేవారు వారం రోజుల క్రితం పూడ్చిన చోటే మళ్లీ గుంతలు తవ్వడం వలన కుళ్ళిపోయిన కళేబరాలు, ఎముకల గూళ్లు బయటపడడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని తెలిపారు. అందుకే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ స్థానిక సమస్యలపై సమరభేరి అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో పురపాలక నిధులతో శ్మశాన వాటికను అవసరమైన అన్ని రకాల మౌలిక వసతులతో అభివృద్ధి చేయాలని, ఎలక్ట్రికల్ బర్నింగ్ యంత్రాన్ని ఏర్పాటు చేయాలని, వైఎస్ఆర్ నగర్ కాలనీకి వెళ్లే రోడ్డు నిర్మాణం చేయాలని, విద్యుత్ లైట్లు ఏర్పాటు చేయాలని అన్నారు.
శ్మశానాన్ని అభివృద్ధి చేయాలి, శ్మశానాన్ని అభివృద్ధి చేయాలి. శ్మశానంలో ఎలక్ట్రికల్ బర్నింగ్ మిషన్ ఏర్పాటు చేయాలి. ఎలక్ట్రికల్ బర్నింగ్ మిషన్ ఏర్పాటు చేయాలి. శ్మశానం అభివృద్ధి కోసం కేటాయించిన నిధులను ఖర్చు చేయాలి. శ్మశానం అభివృద్ధి నుంచి వైఎస్ఆర్ నగర్ కాలనీ మీదుగా కొండకరకం వెళ్లే రోడ్డు మరమ్మతు చేయాలి. కొండపేట నుంచి వైఎస్ఆర్ నగర్ కాలనీ వెళ్లే రోడ్డును మరమ్మతు చేయాలి. శ్మశాన వాటిక అభివృద్ధి కోసం కేటాయించిన నిధులు ఖర్చు చేయాలి. శ్మశాన వాటికలో ఎలక్ట్రికల్ బర్నింగ్ మిషన్ ఏర్పాటు చేయాలి.
జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. శ్మశానం అభివృద్ధి కోసం కేటాయించబడిన నిధులు ఖర్చు చేయాలి, ఖర్చు చేయాలి. శ్మశానం కోసం, అభివృద్ధి కోసం కేటాయించబడిన నిధులు ఖర్చు చేయాలి. మిషన్ ఏర్పాటు చేయాలి. శ్మశానంలో ఎలక్ట్రికల్ బర్నింగ్ మిషన్ ఏర్పాటు చేయాలి. శ్మశాన అభివృద్ధి కోసం కేటాయించబడిన నిధులు ఖర్చు చేయాలి.
విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో
చెప్పండి.
విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వైఎస్ఆర్ నగర్ కాలనీకి వెళ్ళేటువంటి మధ్య మార్గంలో పాత శ్మశాన వాటిక ఎప్పటి నుంచో ఏళ్ల తరబడి నుంచి ఇవాళ శ్మశాన వాటిక ఉంది. ఇక్కడ ఈ శ్మశాన వాటిక పక్కన ఉన్నటువంటి రోటరీ క్లబ్ వారు నిర్మాణం చేసిన శ్మశానం నిర్మాణం చేసిన తర్వాత ఈ శ్మశానాన్ని గాలికి వదిలేశారు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు, పాలకవర్గం. ఇవాళ పాలకవర్గం ప్రభుత్వాలు మారుతుంది, పాలకవర్గాలు మారుతున్నటువంటి ప్రతిసారి కూడా ఈ శ్మశానాన్ని అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తున్నారు. ఈ నిధులు కేటాయించిన తర్వాత ఈ శ్మశానాన్ని అభివృద్ధి చేయడంలో పూర్తిగా విఫలమైపోయారు. ఇవాళ ఏమంటే ఒకటే అడుగుతూ ఒకటే సమాధానం చెప్తున్నారు, కేటాయించబడినటువంటి నిధులు ఏమయ్యో తెలియటం లేదు. అంటే పాలక వర్గాలు మారుతున్న ప్రతిసారి నిధులు మాయమైపోతాయా, దానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులు ఆపేస్తారా అని ఇవాళ సిపిఐగా మేము అడుగుతున్నాం. అలాగే శ్మశాన వాటికలో సంబంధించి ఎలక్ట్రికల్ బర్నింగ్ మిషన్ ఏర్పాటు చేయాలని ఇక్కడ నిర్మాణం చేసి సగంలో వదిలేశారు. ఆ నిర్మాణం చేసినటువంటి పనులు కూడా శిథిలావస్థకు చేరిపోయేటువంటి పరిస్థితి ఉంది. పక్కనే రోటరీ క్లబ్ వాళ్ళు అందంగా సుందరవనంగా నిర్మాణం చేసినటువంటి ఆ శ్మశాన వాటికి పేదలు, మధ్యతరగతి ప్రజలు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అక్కడ 5,000 రూపాయలు పెట్టి అక్కడ దహన సంస్కారాలు చేసుకునేటువంటి ఆర్థిక స్తోమత లేనటువంటి పేదలందరూ ఈ పాత శ్మశానంలోనే చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ గుంతలు తవ్వి అంటే శవాన్ని పూడ్చిపెట్టడానికి ఒక వారం 10 రోజుల్లో ఒక శవాన్ని పూడ్చిపెడితే మళ్ళీ కొత్తగా మళ్ళీ అక్కడే ప్లేసులు లేక తవ్విన చోటనే మళ్ళీ తవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది చాలా దారుణం. ఇక్కడ చెట్లు పెరిగిపోయి, తుప్పలు పెరిగిపోయి, వర్షం వస్తే బురదమై ఇదంతా అడుగు తీసి అడుగులైనటువంటి పరిస్థితి వస్తుంది. ఇవాళ సిపిఐగా మేము అడుగుతున్నాం, అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ పాలకవర్గం కానీ ఇవాళ శ్మశానాన్ని ఎందుకు విస్మరించారు, ఎందుకు దీనిపైన దృష్టి సారించలేదు, దీనిపైన ఇంతవరకు ఎన్ని వేల రూపాయలు నిధులు కేటాయించారు, ఆ నిధులు ఖర్చు చేసినట్టయితే ఆ ఖర్చు ఎంత, దేనికి ఖర్చు పెట్టారు, ఖర్చులు వివరాలు లెక్కలు చెప్పాలి. దీనిపైన ఒక శ్వేతపత్రం విడుదల చేసి ఇక్కడ విజయనగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్న ప్రజలకి సమాధానం చెప్పాలని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా దీనికి సంబంధించినటువంటి కేటాయించి ఈ శ్మశాన అభివృద్ధి కోసం కేటాయించినటువంటి నిధులను ఖర్చు చేయండి. ఖర్చు చేసి ఇక్కడ ఎలక్ట్రికల్ బర్నింగ్ మిషన్ ని ఏర్పాటు చేయండి. శ్మశానాన్ని పూర్తిగా అన్ని రకాల మౌలిక సదుపాయాలతో ఇక్కడ పూర్తి బాగు అభివృద్ధి చేయాలని మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ వైఎస్ఆర్ నగర్ కాలనీకి వెళ్లే మార్గ మధ్యలో కొండకరకం కానీ కొండ వెలగాడ వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ రోడ్డు నిర్మాణం పూర్తిగా జరగలేదు. ఈ రోడ్డు నిర్మాణానికి కూడా నిధులు కేటాయించారు. ఇక్కడ రైల్వే కానా కింద వర్షాలు పడితే మోకాళ్ళు లోతు నీళ్లు, నడుము వరకు కూడా నీళ్లు వచ్చి చేరిపోయే పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఎవరైనా రాత్రిపూట కార్మికులు అక్కడ పల్లె గ్రామాల నుంచి పట్టణంలోకే రైతులు, కార్మికులు తెల్లారులేస్తే పనులు కూలీనాలు చేసుకోవడానికి వస్తున్నటువంటి వాళ్ళు తిరిగి రాత్రి వేళల్లో ఇంటికి వెళ్ళాలంటే ఈ చీకట్లో వర్షాకాలం చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. వీధి లైట్లు లేవు రోడ్ల పైన, అలాగే చీకటైతే చిమ్మ చీకటి అయిపోతుంది. అలాగే రోడ్లు కూడా నిర్మాణం సరిగా లేవు. ఈ గుతకులు రోడ్లలో చాలా మంది యాక్సిడెంట్లు అయి పడిపోయి గాయాల పాలై ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి దీనిపైన వెంటనే సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే దీనికి సంబంధించి నిధులు కేటాయిస్తే ఇంతవరకు ఎన్ని వేల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయలు నిధులు కేటాయించారో చెప్పాలి. ఒకవేళ ఖర్చు చేస్తే ఆ ఖర్చుల వివరాలు శ్వేతపత్రం ద్వారా విడుదల చేయాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. త్వరితగతిన ఈ శ్మశానాన్ని, రోడ్లు నిర్మాణం అన్ని కూడా అభివృద్ధి చేయాలని, లేని పక్షంలో సిపిఐగా ఈ ఉద్యమాన్ని ప్రజల దగ్గరికి తీసుకుని వెళ్లి ప్రజల ద్వారా మేము ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా ఈ ధర్నా ద్వారా ఇక్కడ హెచ్చరిస్తున్నాం.